కదా. క్రికెట్ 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 ఏ కారు ఎక్కినావా అప్పుడే? చూడియా, నేను సెలవు పోవాలంటే ఇంత నడసల్లా. ఇప్పుడు ఒకటిన్నర కిలోమీటర్ నడుచుకొని వచ్చిన. కువైట్లో కూడా క్రికెట్ అన్ని ఆడుకోవచ్చు. అంటే ఫ్రీడంగా ఉండే ఇండ్లు మటుకే కదా.
ఆడ కూర్చొని లైవ్ పెట్టి దాన్ని ప్రాక్టీస్ చేస్తా ఉండు కొంచెంసేపు.
అంతే అంటావా?
అంతే.
ఉమ్.
ఏం కాదు.
నువ్వు జహరాకు ఒకసారైనా వచ్చినావా? డ్యూటీలు ఏమైనా పడిందయ్యా?
చాలా ఆ, అబ్దుల్లా ముబారక్ ఏదో వచ్చిన అబ్దుల్లా ముబారక్ అనుకుంటా.
ఉమ్.
ఏదో అన్నారు.
నేను వచ్చింటా మీ ఏరియా కల్లా, నాకు డ్యూటీలు పడింటాయి. పర్వానీ వచ్చిన. ఈ మూడు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్, మూడున్నర కిలోమీటర్. సీఎం లెవెల్లో రెడీ అయిపోతాను చూడ.
ఉం?
అందరూ సెలవుకు పొద్దున్నే పోతారు, ఏడుకు ఆరున్నరకే వెళ్ళిపోతారు. నేను చూడు తొమ్మిదిన్నర పదికి పోతాండ.
కొంతమంది మధ్యాహ్నం పోయే వాళ్ళు ఉంటా.
ఆ?
మధ్యాహ్నం పోయే వాళ్ళు ఉన్నారు.
ఆ, కొంతమంది మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం పోయాలంటే వాళ్ళకి పంపారు కదా పొద్దున్నే కొంతమందిని. ఇంట్లో పనులు చేయ నాకు పంపిస్తారు. అందరికి అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఒకరు రాలేదా?
ఇంటికాడ కాదు, ఇంటికాడ అయితే కోడి పందాలు ఈరోజు శుక్రవారం కదా చేయింటారు, చికెన్ వడలు.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండుగ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వాకింగ్ స్ట్రీట్లో నడుచుకుంటా పోతానా. నాలుగు కిలోమీటర్లు, మూడున్నర కిలోమీటర్లు వచ్చాది. జాగింగ్ చేస్తా వెళ్ళిపోవచ్చు. అందరూ నమ్మరు, నేను సెలవుకు నడుచుకొని పోతా మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు అంటే. ఆ? నేను నడుచుకునే పోతా సెలవుకి. అదొక వాకింగ్ మార్నింగ్. ఏంది పొద్దున్నే ఏం చెట్లన్నీ చూపించాను. యాడ జమ్యా వినవా? ఈ చలికి చెవులు నస్తాయి,
ఆ?
చెవులు నస్తాయి చలికి, చలిగాలి వస్తుంది కదా.
తినారండి బయట తీసుకున్నానా?
ఏంది ఇది అలివేరానా?
ఎన్ని ఎంఎల్ ఉన్నాయి?
అది నాలుగు వందలు ఉంటుందేమో, నాలుగు వందల ఎంఎల్, ఐదు వందల ఎంఎల్.
రాయలేదు.
ఈ మా ఏరియా మా ఏరియాలో చాయ్ ఫ్రీగా పెడతారు ఆడ,
రెండు వందల యాభై మిల్లీలు కాలు కిలో.
ఎర్ర చాయ్. ఆ?
నాలుగు వందల నలభై ఐదు.
మాల్యా పోయినప్పుడు తీసుకోయా, జమ్యాల రేట్ ఎక్కువ ఉంటాయి.
లేదా ఆరు కూడా రేటు ఉన్నది. నాలుగు నలభై.
ఇంటికా టైం పన్నెండు పైన ఎంత ఉంటుంది.
చూడు,
ఆ?
నూట యాభై నూట యాభై మూడు వందలు కదా.
ఉమ్.
నాలుగు చిన్నదే తీసుకుంటున్నా అబ్బా, సరిపోతుంది.
చిన్నది తెస్తే మనం అదే పనిగా తలకు పెట్టుకోం కదా, ఎప్పుడో ఒక రోజు పెట్టుకుంటాం.
ఉమ్.
ఈరోజు సాయంత్రం, ఈ రోజు బేరేమో చాలా మంది చిట్లా కుప్ప ఇంటికాడ.
ఆ?
ఈ రోజే బేరేమో చిట్లా కుప్ప. కొంతమంది ఆదివారం చేస్తారేమో పండగ. వస్తాను చలికి.
ఇంట్లో పెట్టేసినారు యా రంజాన్ వస్తుంది కదా.
రంజాన్కి అప్పుడే ఆఫర్లు పెట్టేసినారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, చూడండి తిరుక్కుంటాను బేకార్గా.
ఒక లైక్ కొట్టినారు యా పది మంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంటికాడ కోడి పందాలు ఎట్లా జరుగుతున్నాయి కింద మెసేజ్ చేయండి.
ఎట్లా ఎట్లా కొట్లాడుతున్నాయి
కో కాదు, కోడి పందాలు, ఈ చికెను, వడలు, దోశలు, దోశల పండగ. చూడండి ఫ్రెండ్స్, నాలుగు కిలోమీటర్లు నడుచుకొని పోతాను నేను సెలవు పోవాలంటే, హాలిడేకి పోవాలంటే. ఈ వాకింగ్ స్ట్రీట్ ఇది. అందరూ ఊరికే అట్లా చెప్తా ఉంటారు, నేను రియల్గానే చూపిస్తాను. నేను నడుచుకొని పోయేదే నాలుగు కిలోమీటర్లు. మార్నింగ్ టైం వాకింగ్ అది అదొక. ఇప్పుడు మార్నింగ్ మల్యాల కూడా ఎవ్వరు ఉండరులే. ఏమయ్యా ఏం తీసుకుంటున్నావు?
ఆఫర్ ఉన్నది అమ్మా రెండు దినాలు నాకు వస్తుంది. చిన్నదే మరి.
మధ్యాహ్నానికి స్విచ్ ఆఫ్ అయిపోతుంది నా ఫోన్ అయితే. పవర్ బ్యాంక్ కూడా లేదు,
ఆ?
పవర్ బ్యాంక్ కూడా లేదు.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ చేసుకోండి. ఈడ కూడా ఇంకో చోట ఏడ చాయ్ పెడతాను.
అయ్యయ్యో, ఏంది ఏం తగిలినా పడిపోతుందా?
ఆడని పగలగొట్టేవో పండగ పూట ఫైన్ వేస్తారు. Small thing that makes you happy. ఈ చలికి బయటకు వచ్చానే. లైవ్ చాట్ ఆఫ్ అయిపోయింది, మర్చిపోయినా. అందుకేనేమో రాను, అందుకేనేమో మెసేజ్ రాందే.
ఆఫ్ లో పెట్టినా. ఉమ్.
మనకి మనమే రోజు పెడతాం లైవ్, మనకు అన్నీ తెలిసాక. ఇప్పుడు వచ్చాది పెట్టచ్చు కామెంట్.
ఏడొస్తుంది?
పెట్టచ్చు చూడు, రాలా. సుమారుగా అప్పుడు అర్థం నడిచేసినా. ఏం నీకు నెట్ ఆఫ్ అయ్యి వస్తుందియా?
వెనక్కి కాకరకాయలు ఎక్కువ ఉంటాయి, ఏడ మట్టుకు చాలా ఎక్కువ.
నెట్ స్లో వస్తుంది నీకు.
ఏం కొనుక్కొని పోయేకొచ్చినాయా జమియాకి? ఏం కొనుక్కొని పోయేకొచ్చినావు జమియాకి?
మిరపకాయలు.
ఎవరికి, నీకా వాళ్ళకా?
వాళ్ళకేలే.
ఏం కొనుక్కోకుండా ఏందో తిరుగుతానే ఉండవా? రేటు ఉంటేమే.
తీసేసిన, అయిపోయింది, తీసేసిన.
ఉమ్. రేటు ఉన్నాయని కొనకుండా ఉన్నావేమని.
టెంకాయలకు బాగుంటాయి.
ఈడు చూడు, ఎంత మంది ఫోన్లు వాడుతున్నా కూడా ఎక్కడ రేడియేషన్ లేనట్టుంది. పిచ్చుకలు ఈడ భలే కనపడతాయి. ఈ వారం వచ్చింటాం నువ్వు కూడా.
లాస్ట్ వీక్ వచ్చేసిన.
సూకులు జుమ్మా విన్నాము కదా. ఎన్నో నెంబర్ బస్సు ఎక్కాలి మామూలుగా మాల్యా నుంచే?
మరే నుంచి ఏం నేను అట్లా వేరే సార్ నుంచి నాది యాభై యాభై ఎనిమిదో ఎంతో ఎక్కాలి అట్లా, నాకైతే ఐడియా లేదు. సార్ చెప్తారు కనుక్కోండి.
మాలియా నుంచే.
మాలే నుంచి.
ఉమ్. సగం నడిచిన, రెండు కిలోమీటర్లు, ఇంకా రెండు కిలోమీటర్లు నడచాలి. నాకు ఇది ఒక టాస్క్. సెలవు పోవాలంటే నాలుగు కిలోమీటర్లు నడుచుకోపోవాలి. మనకి ఇచ్చే జీతాలు ఈ ట్యాక్సీలకు పెట్టుకునే కంటే ఏదో నెలలో ఒక రోజు, రెండు నెలలకు మూడు నెలలకి ఇట్లా వాకింగ్ చేసేది మేలు. సంక్రాంతి ముగ్గులు వేపించిన చూడియా కువైట్లో సంక్రాంతి ముగ్గులు.
కూడా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవరినైనా ఎవరు ఇది అందరు రాక్షస మమ్మల్ని అన్నీ పెట్టినారయా?
ఆ, పెడితే పెట్టినారులే, సబ్స్క్రైబ్ కొట్టమని. ఛానల్ ఉన్నాయి.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ సంక్రాంతి. ఇంటికాడ సంక్రాంతి ఎలా జరుపుకుంటారో కింద మెసేజ్ పెట్టండి.
ఏంది నేను మెసేజ్ చేసి పోవడం లేదా అంటే నేను కొలంబో ఏం కాదు.
నువ్వు ఆల్రెడీ లైవ్లో ఉండవు కదా. చూడండి, సెలవు పోవాలంటే ఇట్లా వాకింగ్ స్ట్రీట్లో నడుచుకుని పోవాల నాలుగు కిలోమీటర్లు, ఫోర్ కిలోమీటర్స్. మాకంటే ఈ కోవిడ్లో పండగల్లా ఏమీలే. ఇంటికాడ కూడా చాలా మంది పండగలు అనేటివి చేసుకోరు. ఎందుకంటే చాలా మంది పనులకే వెళ్ళిపోతూ ఉంటారు, పనులు చేసుకునే వాళ్ళు. బస్సు వస్తుందా బిన్న? బస్ కోసం మళ్ళా ఒక అర్ధ గంట వెయిట్ చేయాలి. కరెక్ట్గా ఇరవై నిమిషాలు నడిచేసినాయా నాలుగు కిలోమీటర్లు. ఏం బ్యూటీ పార్లర్ సామాన్లు అన్నీ చూపిస్తాను.
బిల్లు కూడా ఇచ్చేస్తా.
ఇదేయా మా ఊరు సన్నాయి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళిపోయినారు దెబ్బకు. కాదా, మన మొహాలు చూస్తానే వెళ్ళిపోతాను రా తిరుగు లేకుండా.
గంట పడుతుందేమో. నేను ప్రతిసారి తప్పు చేస్తాయా, బస్సులో ఫ్రంట్ సైడ్ కూర్చుంటానా, ఫ్రంట్ సైడ్ కూర్చున్నప్పుడు అల్లా లేపేస్తారు నన్ను. ఏం చేస్తాం చెప్పు. ఫ్రంట్ సైడ్ అయితే కూర్చొని అట్ట అట్ట చూడొచ్చు అని, కానీ ఫ్రంట్ సైడ్ కూర్చొనిరు. నేను ఎవరో చలికి జాగింగ్ చేస్తాను. పరిగెత్తాను. సరే ఈ రోజు వెనకే కూర్చుంటా బస్సులో, ముందు పక్క కూర్చోను. మొన్న కూడా నిలబడుకోను నేను బస్సులో. చోను వస్తాను. క్రికెట్ ఆడతాను ఈడ కూడా. వీళ్ళ పని మేలయా, కొంతమందికి ఫ్రీడమ్ బాగుంది. క్రికెట్ ఆడతాను. మన ఇంటికాడ కరువు గుంతలు అంటానులా, ఈ కరువు గుంతలు ఏమయ్యా కువైట్లో చూడు, నీళ్ళు నిలబడేకే ఏనయ్యా ఏంది ఇది? గుంత.
కింద నడుచుకొని వస్తే చానా సేపు పట్టినట్టు అనిపిస్తుంది. పైన నడిస్తే ఏందో ఓ రకంగా భిన్న అనిపిస్తుంది.
ఏ రైతు అయింది ఇప్పుడు.
ఆ?
ఏ రైతు పనులు రాళ్ళు కొట్టుకుంటే.
లే, రోజు కింద నడుచుకొని వచ్చాను, ఎవరైనా లిఫ్ట్ ఇచ్చారేమో అని. ఒక రోజు కూడా ఒకరు కూడా ఇచ్చిండు. ఒక రోజు ఏమో ఒక కొయ్యట ఆయన ఆపే ఇచ్చినాడు. భయం వేస్తుంది వాళ్ళ బండి ఎక్కాలంటే.
ఎక్కగా
ఇక్కడ ఎట్టంటే కత్తెలు చూపి బెదిరించేస్తారు, మా బండి ఎక్కుతావు నువ్వు అని.
ఇంకా టౌన్ లో పోయినా చెయ్యి, ఎందుకు ఊరికే చాటింగ్ బొక్క అవుతుంది. ఏమన్నా ఇది పవర్ బ్యాంక్ చూడు.
పవర్ బ్యాంక్ తీసుకోవాలి, డబ్బులు లేదు. ఏమో చూస్తా, వేరే తెలిసిన ఉన్నాడు. మొన్న ఐదు వేలు ఎంహెచ్ది వైర్లెస్ ఇది చూపించినాడు, అది ఉందో లేదో అడిగి కనుక్కోవాల.
ఎంత
తక్కువలో అంటే వైర్లెస్ పదివేలు ఎంహెచ్ తీసుకోవాల. పవర్ బ్యాంకు కావాల్సిందే. ఇంకా మా మా ముసలిది బయటకు వస్తుంది, డ్యూటీలు ఇంక ఉంటాయి. రేపటి నుంచి వస్తుందంట బయటికి. శుక్రవారం ఆ పొద్దు కూడా బండ్లు కడుక్కుంటాను.
కడుగుతున్నారు మా ఏరియాలో.
మీ ఏరియా అంటే సిటీ ఏరియా అయిపోయా, మా సిటీ ఏరియా బస్సు వస్తుంది. బస్సు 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 ఎదుర్కొనేస్తానా డౌటే.
అదే
బస్సు వస్తుంది.
నేరుగా వెళ్ళిపో. పరుగులు తీ, పరుగులు తీ.
వెళ్ళిపోయలే,
రపయా నర్సు గట్టిగా.
దడపోతా.
ఓయమ్మ, కోడి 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 ఓయమ్మ చిన్న కోడి దెబ్బ ఉంటుందా?
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. మళ్ళా ఒక పది పది నిమిషాలు వెయిట్ చేయాల. ఇల్లుడి ఎంతమంది ఉన్నారు మనోళ్ళు. కోవిట్లో క్రికెట్ ఆడుతున్నారు కొంత.